Welcome to Mallin Kitchen. ఈ రోజైతే మనం బనానా ప్యాన్ కేక్ చేసుకున్నామండి. ఈ బనానా, ఈ అరటిపండు మాగినీటి మన దగ్గర ఉంటాయి కదండి, అలాగే మనం పాడేయకుండా మనం ఇలా చేసుకొని పిల్లలకి పెడితే చాలా అద్భుతంగా తింటారండి, చాలా బాగుంటుంది. మనమైతే చుక్క నూనె కూడా మనం వాడలేదండి. చూడండి, ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి, అద్దరిపోతాయండి బనానా ప్యాన్ కేక్. బాగా చూడండి. Thank you. మనం ఫస్ట్ బనానా తీసుకోవాలండి, అరటిపండు. మన దగ్గర మాగినేటి బాగా ఉంటాయి, మనం తినలేము చూడండి. ఆ బనానా అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఫస్ట్ అయితే చిన్న అయితే మనం 2 తీసుకోవాలి, పెద్దదైతే ఒక బనానా చాలండి అరటిపండు. ఇప్పుడు మనం చూద్దాం. మనం ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు బనానా వేసుకుందాం. అలాగే అందులోకి చూడండి ఒక కప్పు బెల్లం అయితే వేసుకుంటున్నాను. మనం తీపిని బట్టి వేసుకోవాలి, ఎక్కువ తినాలంటే మనం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చండి బెల్లం. నేనైతే ఒక కప్పు నిండా తీసుకున్నా. ఇది కూడా ఇందులో వేసేసుకోవాలి మిక్సీ జార్లో. అలాగే మనం పాలండి, పాలు కూడా ఒక కప్పు తీసుకున్నాను, ఇందులోనే వేసేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలండి. ఇప్పుడు మనం బాగా మిక్సీ పడదామండి మెత్తగా. మిక్సీ పట్టేనండి, చూద్దాం. ఇప్పుడు మనం ఇలాగైతే అయింది మనకు బాగా. ఇప్పుడు మనం ఇందులో ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. ఈ గోధుమ పిండిని మనం ఇందులో మిక్సీలోనే వేసేసుకోవాలి. దీంట్లోనే ఈ బనానాలో ఇందులోనే ఒక చిటికెడు మనం సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే మనం పావు టీ స్పూను వెన్నెల ఎసెన్స్ వేసుకోవాలండి. మన దగ్గర వెన్నెల ఎసెన్స్ లేకపోతే మనం ఇలాచీ పౌడర్ అయినా వేసుకోవచ్చు. వేసుకొని ఇప్పుడు మళ్ళీ మిక్సీ పడదాం. చూద్దాం, మనం మిక్సీ అయితే పట్టేసుకున్నాం. వావ్, చూడండి ఇలాగైతే అయింది మనకు బ్యాటరు. ఇలాగ రావాలి. ఇంకా కొద్దిగా బాగానే ఉంటుందండి. ఒక మనం ఇలాగే మూత పెట్టేసి దీంట్లోనే మూత పెట్టి మనం ఒక 5 నిమిషాలైనా పెట్టుకోవచ్చండి. నేనైతే అలాగే 5 నిమిషాలు పక్కన పెడుతున్నాను. ఇప్పుడు చూద్దామండి, ఒక 4 నిమిషాలు అయితే పెట్టామండి మనం. ఇప్పుడు ఇందులోకి మనం ఏం చేయాలంటే పావు టీ స్పూన్ అండి, నేను బేకింగ్ పౌడర్ వేసుకుంటున్నానండి, పావు టీ స్పూన్. మన దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే వంట సోడా వేసుకోవచ్చు. ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకుందాం. చూడండి, మనం బాగా కలుపుకున్నాం. ఇలాగైతే బ్యాటర్ అయింది చూసారా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక 2 చుక్కలు అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఒక టిష్యూ పేపర్ తీసుకొని అంతటిని ఇలా ప్రెస్ చేసుకోవాలి బాగా శుభ్రంగా.
ఇలా చేసుకున్న తర్వాత కొద్దిగా ఏడెక్కాలి ప్యాను. ఇలా వేడెక్కిన తర్వాత మనం ఈ బనానా బ్యాటర్ తీసుకున్నాం కదా, ఇది మనం ఒక్కొక్క గరిటె అయినా వేసుకోవచ్చండి, మన ఇష్టం ఎలాగైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం మూత పెట్టాలండి. పెట్టి ఒక నిమిషం కాల్చుకోవాలండి. మనం చూద్దాం, మనం ఒక్క నిమిషం అయితే అయింది. చూసారా, బుడగలు అయితే మనకు ఎలాగొచ్చినాయి చూసారండి, అలాగే వస్తాయి. మనం ఇప్పుడు ఆ పక్కకు తిప్పుకుందాం. ఇలాగే కొంచెం కాల్చుకోవాలి. ఇలాగైతే మనం తీసేసుకోవాలండి. ఈ పక్క కూడా కాల్చుకొని ప్లేట్లో తీసేసుకుందాం. మనం అన్నీ వేసుకుందాం. ఇలాగే వేసుకోవాలండి అన్నీని. మనం ఒక్కోటి వేసుకున్నా పర్వాలేదు, లేకుంటే ఒక్కోటి ఒక్కోటి ఇలాగే వేసుకున్నా పర్వాలేదు. చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దగా వేసుకోవచ్చు. ఒక ప్యాన్లోనే మనం 3-4 అయినా వేసుకోవచ్చు. వేసుకొని మనం మూత పెట్టేస్తాం. ఒక నిమిషం కాలాలి. చూడండి, ఈ కూడా ఇలా కాల్చేసుకున్నాను నేను. తిప్పానండి ఆ పక్క ఈ పక్క చూసి ఇలా కాలని మనం ప్లేట్లో తీసుకొని ఇంకా అన్నీ వేసేసుకుందామండి. ఇది వేసుకున్నాను, అయిపోయిందండి. అన్నీ కాల్చేసుకున్నాను నేను. అంతే అండి, రెడీ అయిపోయింది. ఎంతో సింపుల్గా బనానా ప్యాన్ కేక్ అయితే రెడీ అయిపోయింది. చూసారా, వావ్. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.